మెడనొప్పి సమస్యను నియంత్రణ చేసుకోవటానికి యోగం. ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ప్రశాంతంగా కూర్చుని, కుర్చీలో కూడా కూర్చుని చేసుకోవచ్చు. మీ ప్రదేశాన్ని పరమాత్మ యొక్క ఇల్లుగా చేసుకుని యోగం చేసుకోండి. మీ ఇల్లే మీకు దేవాలయము. మీ దేహము మీ జీవాత్మకు దేవాలయము. మీరు ఎలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. నేను నా తండ్రి పరమాత్మ అని అనుకుంటూ పరమాత్మ స్నేహి హస్తాన్ని అందుకుని చూడండి. ఎవరో వచ్చి నన్ను కాపాడుతారు అని ఎదురు చూడకండి. ఎవరినీ నమ్మకండి. మిమ్మల్ని మీరే నమ్ముకోండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. సంకల్పం: ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవాత్మ ఎవరిని వారే కాపాడుకోవటానికి స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారాలి. కుల మత భేదం లేకుండా అందరూ మన గమ్యం పరంధామం వైపు పరుగులు తీయటానికి ఎవరి సాధన వారు చేసుకోవాలి. మెడనొప్పి సమస్యను నియంత్రణ చేసుకోవటానికి యోగం. నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అనే స్వమానంపై సెట్ అయి ఉండాలి. నేను నా తండ్రి పరమాత్మ, నా గమ్యం పరంధామం. తండ్రి యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. నేను తండ్రి ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాను. ఆత్మిక పిల్లలకు ఆత్మిక సర్జన్ పరమాత్మ అందిస్తున్న సూక్ష్మ స్థూల వైద్యం. నేను జీవాత్మను. ఈ శరీరము నా అతిథి గృహము. నేను ఈ శరీరాన్ని నడిపించే చైతన్యవంతమైన శక్తిని. భృకుటి స్థానములో ప్రకాశవంతముగా ఉన్నాను. ఆత్మస్వధర్మము శాంతి. ఆ శాంతిని పొందటానికి నేను బిందు స్వరూపాన్ని అనుభవం చేసుకుంటూ కొంచెం సమయము అశరీర స్థితిలో శరీరానికి అతీతముగా వతనంలో పరమాత్మ సన్ముఖములో బీజ సంపన్నముగా ఉన్నాను. పరమాత్మ ఇస్తున్న శాంతిని అనుభూతి చెందుతున్నాను. పరమాత్మ నుంచి నా బురుగిటి మధ్య స్థానమునకు శాంతి శక్తివంతమైన కిరణాలు ప్రసరింపబడుతున్నాయి. నేను శాంతి శక్తి సంపన్నమైన జీవాత్మగా మారిపోతున్నాను. నా నుంచి విశ్వానికి శాంతి శక్తివంతమైన కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్నాను. విశ్వానికి శక్తివంతమైన కిరణాలను వ్యాపింపచేస్తూ ఉన్నాను. శక్తివంతమైన కిరణాలు నా శరీరంలోని మెడనొప్పి సమస్యను నియంత్రణ చేయటముపై ప్రభావితం చేస్తున్నాయి. నాకు ఉన్న నరాలకు, కండరాలకు సంబంధించిన వ్యాధులకు స్వయంగా నిరాకారుడు అయిన పరమాత్మ చికిత్స చేయుచున్నారు. నేను సంపూర్ణ ఆరోగ్యముగా మారిపోతున్నాను. నాకు ఉన్న మెడనొప్పి సమస్య నియంత్రణకు వచ్చింది. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్న జీవాత్మగా మారిపోతున్నాను. పరమాత్మిస్తున్న శాంతిని, సుఖాన్ని, ప్రేమను, శక్తిని అనుభవం చెందుతున్నాను. నేను శాంతి, శక్తి, ప్రేమ సంపన్నమైన జీవాత్మను. నేను జీవాత్మను. తిరిగి నా శరీరములో భృకిటి సింహాసనాధికారిగా శాంతి, ప్రేమ, శక్తి సంపన్నముగా మారి నా జీవితాన్ని తండ్రి జతలో నేను ఉన్నాను, నా జతలో తండ్రి ఉన్నారు అని అనుకుంటూ నా అడుగు ముందుకు వేస్తున్నాను. నేను బిందు, తండ్రి పరమాత్మ బిందు, డ్రామా బిందు. ఓం శాంతి. గమనిక: మెడనొప్పి సమస్య నియంత్రణకు వచ్చిన తర్వాత కూడా మీరు ఏదైతే వాడుతున్నారో ఇంగ్లీష్ మెడిసిన్స్ అయినా, థైరాయిడ్ కానీ, బీపీకి సంబంధించింది కానీ, డయాబెటిక్కి సంబంధించిన మందులు కానీ మానకుండా వేసుకోవాలి. చాంటింగ్: నేను శక్తి సంపన్నమైన జీవాత్మను. లలితా సహస్రనామం ప్రకారంగా ఓం శ్రీ మూలాధారాంబుజరుడాయ నమః అని కూడా అనుకోవచ్చు. యోగముద్రలో మేరుదండ ముద్ర చేసుకోవాలి. చక్ర హీలింగ్ సౌండ్ లం లం.
ఎవరికైతే అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ కావాలనుకుంటున్నారో Usharani naturopathy clinic treatment acupuncturist Radhika Lella appointment కావాలనుకుంటే మీరు 7995937939కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మన బ్రాంచెస్ ఓన్లీ హైదరాబాద్లో మాత్రమే ఉన్నాయి. మీ అందరి కోసం www.spiritualselfdoctor site అందుబాటులో ఉంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి. అందరూ కూడా ఆ సైట్లో ఉన్న మెడిటేషను, యోగముద్రని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి.